రాష్ట్ర హోం మంత్రి అనిత త్వరలోనే పోలీసు ఉద్యోగాన్ని భర్తీ చేయనున్నట్లు వివరించారు రాష్ట్రంలో పటిష్టమైన పోలీసు వ్యవస్థను ఏర్పాటు చేస్తామన్నారు సోమవారం నాడు మీడియాతో మాట్లాడిన అనిత రాష్ట్రంలో శాంతి భద్రతలపై కీలక వ్యాఖ్యలు చేశారు రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాన్ని అరికట్టేందుకు చర్యలు తీసుకుంటామన్నారు కలిగించాలని ఉద్దేశంతో చేస్తున్న మంచి మంచి కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు కానీ ఇవన్నీ కూడా మనం పెట్టడం జరిగింది వీటిలో భాగంగానే ప్రెజెంట్కి కూడా ఇక్కడ నుంచి ప్రెజెంట్ కేఫ్ నుంచి కొంత ఆదాయం కూడా ప్రెజెన్స్ డెవలప్మెంట్కి కూడా మనం యూజ్ చేసుకోవడం జరుగుతుంది టోటల్గా ఆంధ్రప్రదేశ్లో దగ్గర దగ్గర పద్ పదహారు సబ్ జైల్స్ ఉన్నాయి అదేవిధంగా ఒక స్పెషల్ జైల్స్ ఒకటి డిస్ట్రిక్ట్ జైల్స్ ఒకటి అదేవిధంగా మనకి బోస్టన్ జైల్ కూడా ఒకటి కన్స్ట్రక్షన్లో ఉంది అదేవిధంగా మనకి ఉమెన్ ప్రెజెంట్ ఒకటి ఉంది సెంట్రల్ జైల్స్ రెండు ఉన్నాయి ఓవరాల్గా టోటల్ మనకి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎయిటీ త్రీ మెంబర్స్ ఈరోజు స్టేట్ వైడ్ ప్రిజనర్స్ కింద ఉన్నారు అందులోని సుమారుగా అంటే ఓవరాల్గా చెప్పాలంటే సెవెన్ హండ్రెడ్ ఓవర్ క్రౌడ్ ఉంది ఇక్కడ కూడా రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా ట్వెల్వ్ హండ్రెడ్ యాక్సిజులకి కెపాసిటీ ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ మెంబెర్స్ ఈరోజు అక్కడ ఓవర్ క్రౌడ్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఓవర్ క్రౌడ్ కూడా ఉన్నారు అంటే ఇందులోని మేజర్గా మేమందరం కూడా చూసేసరికి సాధారణంగా మేము గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత కూడా ఎక్కువగా గాంఛా మీద దృష్టి పెడుతున్నారానికి కూడా కారణం కూడా ఇక్కడ మేము సెంట్రల్ ప్రెజెన్స్ మేము ఏదైతే వైజాగ్ ఒకసారి సెంట్రల్ ప్రెసిడెంట్ నేను విజిట్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం ఇప్పుడు సెంట్రల్ ప్రెసిడెంట్ రెండోదైన రాజమండ్రి సెంట్రల్ ప్రెసిడెంట్ కూడా మేము చూడటం జరిగింది విజిట్ చేయడంలో ఇందులో సుమారుగా ఇక్కడ సెంట్రల్ జైల్లోనే దగ్గర దగ్గర మూడు వందల తొంభై మూడు వందల డెబ్బై ఆరు మంది గాంజా కేసెస్ ఉన్నాయి అఫ్కోర్స్ వైజాగ్తో పోలీస్తో తక్కువే ఉన్నాయి ఇక్కడ వైజాగ్లో దగ్గర దగ్గర థౌజండ్ వరకు అక్కడ గాంజా కేసెస్ ఉండడం అనేది జరుగుతుంది ఓవరాల్ స్టేట్ అంతా కలుపుకొని ఒక సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ ఉంటే గాంజా కేసెస్ అందులోని కేవలం థౌసండ్ వరకు వైజాగ్లోనే ఉండడం కూడా మనం గమనించాల్సిన అవసరం కూడా ఎంత ఉంది సుమారుగా మనందరికీ కూడా తెలుసు ఈరోజు ఈ ప్రెజెన్స్లోనే ఎప్పుడో ఇంచుమించు ఎయిటీన్ సిక్స్టీ వన్లో కన్స్ట్రక్ట్ చేసిన ఈ ప్రెజెంట్ ఇది అంటే బ్రిటిష్ కాలం నాటికి ముందు నుంచి కూడా ఈ ప్రెజెంట్ అక్కడ కన్స్ట్రక్ట్ చేసబడి ఉంది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏదో మెయింటెనెన్స్ అవుతుంది ఓవరాల్గా ఎక్కడ ఇబ్బంది లేకుండా జరుగుతుంది ఇందాకే మేము మేము విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు జ మన సూపరింటెండి గారు వీళ్ళందరూ కూడా అక్కడ ఒక గోడ కూడా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది కూలిపోవడానికి రెడీగా ఉంది ఆ గోడ కన్స్ట్రక్ట్ చేయాలంటే వెంటనే హోమ్ సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది ఇమీడియట్గా ఆ కన్స్ట్రక్షన్ కూడా మేము ఏర్పాటు చేసి అక్కడ ఎవరికి కూడా భద్రతా సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత కూడా మేమందరం కూడా తీసుకుంటాం ఈరోజు ఉమెన్ ప్రెసిడెన్స్ దగ్గరికి కూడా నేను వెళ్ళి విజిట్ చేయడం జరిగింది నిజంగా చాలా బాధాకరమైన విషయం వాళ్ళు ఆ క్షణికవేశంలోనో లేకపోతే తెలిసి తెలియని వయసులోనో తెలిసి తెలియక చేసిన తప్పులకి ఈరోజుకి కుటాగా ఈరోజుకి కూడా కుటుంబానికి దూరంగా ఉండి వాళ్ళు పడుతున్న బాధ అదేవిధంగా నేను అక్కడ ఉమెన్ జైల్లో చూసిన ఫెసిలిటీస్ కూడా నిజంగా చాలా ఆశ్చర్యమనిపించింది అట్ ద సేమ్ టైం హ్యాపీ కూడా అనిపించింది అక్కడ అక్కడ కూడా వాళ్ళకి చిన్నపిల్లలు సిక్స్ ఇయర్స్ లోప వరకు ఉన్న వాళ్ళు తల్లిదండ్రు తల్లితో ఉండడానికి అదేవిధంగా లోపల వాళ్ళకి అన్ని కేర్ టేక్ అనమాట సెర్లకు దగ్గర నుంచి మిల్క్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా జైల్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి సపోర్ట్ చేయటం ఇవన్నీ కూడా చూశాను వాళ్ళతో కాసేపు ఇంటరాక్ట్ అయ్యాము వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చాము ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినా మనకు సమస్య పరిష్కారం ఉంటుంది కానీ ఈ జైల్లో ఏంటంటే కంపల్సరిగా వాళ్ళు పశ్చాత్తాపడడం ఎట్ ద సేమ్ టైం మంచి నడవడిక కలిగి ఉండటమే వాళ్ళకి ఇచ్చే ఒక సోర్స్ వాళ్ళకి సో ఇవన్నీ కూడా మేము చూడటం జరిగింది ఓవరాల్గా చెప్పాలంటే అక్కడికి వెళ్ళిన తర్వాత జైలు సిబ్బంది కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ తాలూకా కష్టాలు వాళ్ళ తాలూకా ఇబ్బందులు కూడా చెప్పడం జరిగింది వాళ్ళు అడిగింది అక్కడ కూడా హాస్పిటల్ కూడా ఉన్నాయండి కాకపోతే మేము అడిగేది ఏంటంటే ఇక్కడ కంపల్సరీకి గంజా కేసెస్ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి కంపల్సరీగా జైల్లోని ఒక సైక్రియాటిస్ట్ని మేము అందరూ ఏర్పాటు చేయడానికి మేము గవర్నమెంట్ కూడా ఈరోజు సిద్ధంగా ఉంది ముందు ఇమీడియట్గా ఒక నలుగురిన ఐదుగురిన సైక్రాటిస్టుని ఇమీడియట్గా పెద్ద పెద్ద జైల్స్లోని కొంచెం పంపించడం ముఖ్యంగా సెంట్రల్ ప్రెజెన్స్లోని కూడా సైక్రాటిస్ట్ని ఏర్పాటు చేయడం సైక్రాటిస్ట్ వచ్చిన తర్వాత కం ఎక్కడైతే డిఅడిక్షన్ సెంటర్స్ కూడా కంపల్సరీగా మనకి జైల్లోనే లోపల సెంట్రల్ ప్రిజెన్స్లోనే డిఎడిక్షన్ సెంటర్ కూడా పెట్టడానికి ఫెసిలిటీ కల్పించాల్సిందిగా మేమందరం కూడా గవర్నమెంట్కి మేమందరం కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా మేమందరం చెప్పి అది కూడా యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ చేస్తామని మేము అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం ఇంకా జైలు సిబ్బందికి సంబంధించి వాళ్ళు కోరిన కోరిక ఏంటంటే మాకు పోలీసు సిబ్బందితో ఈక్వల్గా ఇయల్స్ కానీ పోలీసు సిబ్బందితో ఈక్వల్గా ఆరోగ్య భద్రత కానీ మాకు కల్పించాలి అన్నారు సో నా దృష్టికి ఈరోజు జైలు సిబ్బంది తాలూకా ఆరోగ్య భద్రత విషయంలో ఈరోజు మా దృష్టి కూడా వచ్చింది మేము కూడా మా సెక్రటరీ గారితో కూడా గవర్నమెంట్ గవర్నమెంట్తో కూడా మాట్లాడి వాళ్ళకి కూడా ఆరోగ్య భద్రత కల్పించేటట్టుగా మేము కూడా సమాయత్తం అవుతాం అట్ ద సేమ్ టైం వాళ్ళందరికీ కూడా సహకరిస్తాం ఎందుకంటే బయట అవుట్ సోర్సింగ్ పనిచేసే వాళ్ళకే ఆరోగ్య భద్రతను ఉంటూ ఇన్ని ల్యాక్స్ అని చెప్పి ఉంటుంది బట్ విషయం ఏంటంటే ఇంత సర్వీస్ చేస్తూ ఉన్న వీళ్ళకి ఆరోగ్య భద్రత లేకపోవడం నిజంగా ఈరోజు మా దృష్టికి వచ్చింది డెఫినెట్గా మేము దాని మీద సీరియస్గా తీసుకొని వాళ్ళకి ఆరోగ్య భద్రత కల్పించే దిశలో మేము ముందుకు వెళ్తామండి అదేవిధంగా వాళ్ళ ఈఎల్స్ గురించి అన్ని కష్టాల గురించి చెప్పారు కంపల్సరిగా ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ గవర్నమెంట్ అన్ని పోలీస్ శాఖ విషయంలో జైలు సిబ్బంది కానీ ఫైర్ సిబ్బంది కానీ వీళ్ళందరికీ కూడా ఫెసిలిటీస్ కల్పించి వాళ్ళతో పటి పనిచేయాలించాలనే దృక్పథంతోనే గవర్నమెంట్ కూడా ఉంది ఇందులో విషయం ఏంటంటే నిజంగా ఒక చిన్న నేను లోపలికి వెళ్ళేసరికి వన్ ఆఫ్ ద మూమెంట్లో కొంచెం ఎమోషనల్ కూడా అయ్యా ఎక్కడికి వెళ్ళి వెళ్ళి అయ్యానంటే స్వప్న బ్లాక్ స్వ స్నేహ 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 బ్లాక్ అది కూడా ఒకసారిగా కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది స్నేహ బ్లాక్ దగ్గరికి వెళ్ళేసరికి లోపలికి వెళ్ళి చూసాము ఆ ఫెసిలిటీస్ అన్నీ అక్కడ ఉన్న అన్నీ చూసాం కాకపోతే యాభై మూడు రోజులు మా నాయకుడు ఏ నేరము చేయకుండా యాభై మూడు రోజులు ఆ స్నేహ బ్లాక్లో ఉండడం అన్నది నిజంగా ఆ సిచ్యువేషన్ చూసేసరికి నిజంగా మేమందరం కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది బట్ అదే అంటారు కదా రోజులో అన్ని ఒకలా ఉండు ఈరోజు అదే బ్లాక్ మేము కూడా కింద తెళ్ళం అది బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ ఇది గారిని కూడా తీసుకెళ్ళి ఏ బ్లాక్లో పెట్టారు మేము స్నేహ బ్లాక్ రూమ్ నెంబర్ లెవెన్లో పెట్టారు ఆయన చూసుకున్నారనమాట ఏ ఏ బ్లాక్లో నేను ఉన్నాను నన్ను పెట్టారు ఈ బ్లాక్లో కూడా నన్ను అంటే ఓవరాల్గా అయిపోయిందంటే బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అదే సో ఈరోజు అదే జైలు దగ్గరికి విజిటర్గా మేము అక్కడికి వెళ్ళి చూసి వాళ్ళ పరిస్థితులు చూసుకుని వచ్చే పరిస్థితి వచ్చింది కానీ ఒకటే